అల్పపీండం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి ఇప్పుడు అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమైంది దీని ప్రభావంతో రాగల ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి గారు మనతో ఉన్నారు వారిని మనం తీసుకున్నాను నమస్తే సార్ ఏదైతే పశ్చిమ మధ్య పరిసర వాయువ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమైంది దీని ప్రభావంతో రాగల రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు నిన్న బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్ అల్పపీడనం ఈరోజు బలహీనపడింది అని చెప్పుకోవచ్చు ప్రస్తుతం ఇది ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా అంతేకాకుండా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమై ఉంది ప్రస్తుతం ఇది ఇది పశ్చిమ ప్రస్తుతం ఇది ఉత్తర పశ్చిమ దిశగా ప్రస్తుతం ప్రయాణిస్తూ బలహీనపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఇది ప్రస్తుతం ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ప్రస్తుతం ఇది కొనసాగుతుంది ఇది ఎత్తు పెరిగే కొద్దీ కూడా దక్షిణం వైపు ఇది మలుపు తిరుగుతూ ప్రయాణించే అవకాశం ఉంది దీనివల్ల దీనికి అనుసంధానంగా ఒక ఆవర్తనం కూడా ప్రస్తుతం ఉండడం వల్ల రాగ ఈరోజు రేపు కూడా పర్టికులర్గా నదర్ తెలంగాణ భాగంలో మనకి ఎక్కువ వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు కదా ఏ జిల్లాలు గా కురుస్తాయి ఏమైనా హెచ్చరికలు ఇలా జారీ చేశారు ఈరోజు రేపు కూడా పర్టికులర్గా ఈ ఉత్తర జిల్లాలుగా ఉన్నటువంటి మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే అది ఆదిలాబాద్ నాగర్ కర్ మహబూబ్ నగర్ అట్లాగే నాగర్ కర్నూల్ నిజామాబాద్ జగిత్యాల్ రాజన సిరిసిల్ల అట్లాగే భద్రా భద్రాద్రి ఈ కొన్ని వెస్టర్న్ డిస్టిక్స్కి అట్లాగే కొన్ని నార్దర్న్ డిస్టిక్స్కి కొన్ని వాయువు జిల్లాలకు కూడా వార్నింగ్స్ అయితే జీ ఇవ్వడం జరిగింది దాదాపు పద్నాలుగు జిల్లాలకైతే భారీ వర్ష సూచనలు అనేవి ఇవ్వడం జరిగింది ఇప్పటికైతే ఏదైతే అల్పపీన కొనసాగుతుందో అది బలహీన పైన చెప్తా ఉన్నారు దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుందని ఇప్పుడు ఈ ఉపరితల ఆవర్తనం ఏమైనా బలపడి దాని ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశం ఉంది ఫస్ట్ గనక చూసుకున్నట్లయితే ఈ ఫస్ట్ ఈ ఉపరితల ఆవర్తనం అనేది ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల సముద్ర మట్టానికి ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగడం వల్ల ఫస్తం మనకి ఈ రోజు రేపు కూడా తెలంగాణలో కొన్ని చోట్ల భారీ వర్ష సూచనలు అయితే ఉన్నాయి ఎల్లుండి నుంచి కూడా ఈ వర్ష సూచనలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి హైదరాబాద్ లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటే అని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటారు హైదరాబాద్ లో కనుక తీసుకున్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఈ రోజు రేపు తేలికపాటి వర్షాలు అనేవి కురిసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి వాతావరణం చూసుకున్నట్లయితే భిన్న పరిస్థితి నెలకొంటున్నాయి హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది పక్కన ఉన్నటువంటి నాంబల్లలో మాత్రం వెన్నగొడుతుంది ఎందుకు ఇట్లాంటి వ్యత్యాసాలు వస్తున్నాయి అంటారు ప్రస్తుతం స్థానికంగా ఏర్పడినటువంటి వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణోగ్రత అలాగే గాల్లో ఉన్న ఉన్నటువంటి అధికమైన తేమ వల్ల కొన్ని చోట్ల ఎక్కువ వర్షం కొన్ని చోట్ల అసలు వర్షం కొడడం అనేది సర్వసాధారణంగా ఈ సీజన్ అంతా కూడా మనం చూస్తున్నాము సెప్టెంబర్ ఫస్ట్ కూడా మనకు చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల కుంభవృష్టి అనేది సడన్గా నలభై రెండు సెంటీమీటర్ల రెయిన్ఫాల్ అనేది కూడా మనం ఖమ్మంలో చూసాము ఒకవైపు భారీ వర్షాలు మరోవైపు ఉక్కపోత అధికంగా ఉండేది ఎందుకంటారు యా ఇది ఇన్ జనరల్గా ఒక విధంగా చెప్పాలి అంటే పగటిపూట అధిక ఉష్ణోగ్రతలు అనేవి ఒక విధంగా చెప్పాలి అంటే ఇది ఒక టైప్ ఆఫ్ ఇంటెన్సిటీ అనేది క్రియేట్ చేస్తుంది గాల్లో తేమ అనేది ఎప్పుడైతే సమకూర్చబడుతుందో అప్పుడు మనకి ఈ ఉరుములుతో కూడినటువంటి వాతావరణం అట్లాగే ఉరుములు మెరుపులు ఎదుడు కూడినటువంటి వాతావరణం కూడా సహజంగా మనకి సంభవిస్తూ ఉంటుంది ఓకే ధన్యవాదాలు సార్ ఇది వాతావరణ శాఖ అధికారి చెప్తుంది ఏదైతే అల్పపీనం కొనసాగుతుందో ప్రస్తుతం అది బలహీన పడిందని ఈ రోజు రేపు రెండు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయ్ చెప్తా ఉన్నారు